Preview. Preview.
కావాలా ఈ రోజు యుద్ధం చేయడానికి?
వెనుకబడిన ఈ జనాల కోసం ఇద్దరుగా గలమై, గులాంగిరిని తరుమంగా తాను యుద్ధమేఘమై, ఓ దోపిడి జరపగ దొరతనాలపై ఎగబడనో దళమై, జనగర్జనకు ఊపిరి నువ్వు సింగం నా బరిలో.
సర్పంచ్ గారు పద. సర్పంచ్.
కడుపు రగులుతోంది, గుండె పగులుతోంది, తాత తండ్రులు పంచిన రక్తం యుద్ధం చేయమంటోంది. జగనన్న అంటున్నాడు, ఆలస్యం మీదే.
ప్రజాసేవకై వస్తున్నాడు, బాధలు తీర్చా కదిలినాడు, మెజారిటీతో గెలిపిద్దాం. అరే వస్తున్నాడదిగో మన అనిలు అన్నా, ఫ్యాను గుర్తుకు ఓటేసి గెలిపిద్దాం. తూర్పు దిక్కున తొలి వస్తున్నాడదిగో.
ఇప్పుడు దాచేపల్లికి కూతవేటు దూరంలో మెడికల్ కాలేజీ వచ్చింది. అదేవిధంగా అనేక కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటిని మనకి కంటిన్యూ చేసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా రేపు రాబోయే ఎన్నికల్లో మహేష్ రెడ్డి గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా నేను చాలా విధంగా ఈ ఈ మన దాచేపల్లి మండలంలో ఎన్నో మంచి కార్యక్రమాలు మా ట్రస్ట్ ద్వారా చేసుకుంటూ వచ్చాం. ప్రతి కార్యక్రమానికి కూడా మీ అండదండలు వచ్చినాయి. అదేవిధంగా మా జర్నీ కూడా వైఎస్ఆర్సీపీతో స్టార్ట్ అయింది. మీ ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయని ఆశిస్తూ రాబోయే ఎన్నికల్లో మొట్టమొదటిసారిగా నరసరావుపేట పార్లమెంటరీగా ఒక బీసీ అభ్యర్థి నిలబెట్టారు. ఆ బీసీ అభ్యర్థిని ఇప్పుడు కనుక ఒకవేళ మీరు గెలిపించుకోలేకపోతే ఇక మళ్ళీ మళ్ళీ ఏ పార్టీ కూడా ఒక బీసీకి టికెట్ ఇచ్చే సాహసం చేయదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన బీసీకి సీట్ ఇచ్చారు, ఖచ్చితంగా గెలిపించి పార్లమెంటుకి పంపించాలి అని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. మీలో చాలా మంది అనుకోవచ్చు, మా దాంట్లో కొంతమంది నాయకులు వెళ్ళిపోయారు, మాకు ఎవరండగా ఉంటారు అని. ఏ నాయకుడు వెళ్ళినా, ఎవరు వెళ్ళినా ఇక్కడ ప్రతి ఒక్కరు కార్యకర్తలకు అండగా ఉండే నాయకుడే. కాబట్టి వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచించొద్దు. ఎందుకంటే దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు తిరిగిన మండలంలో ఈ మండలంలోనే ఒక అభ్యర్థి ఉన్నాడు, ఒక అతను ఉన్నాడు. ఇక సిపిఐ సిపిఎం ఒకటే మిగిలింది, అది కూడా తిరిగి వస్తే దేశం మొత్తాన్ని తిరిగి సోదరుడు సోదరి ప్రతి ఒక్కళ్ళు కూడా మహేష్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ముస్లింస్ సోదరులారా, నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తే జరిగే నష్టం మీ ఊహించుకోండి ఒక్కసారి. రిజర్వేషన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి, ముఖ్యంగా డాక్టర్ చదవాలన్నా ఇంజనీరింగ్ చదవాలన్నా రిజర్వేషన్ ఉంటే వాళ్ళకి ఒక ప్రాధాన్యత ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళకి వస్తుంది. అదేవిధంగా మీ అందరికీ ఇంకొక మాట చెప్పాలి. పవిత్రమైనటువంటి ఖురాన్లో చెప్పిందే ఇది, పాపపు సొమ్ముతోటి మక్కా మసీదు యాత్రలు చేయకూడదు. అలాంటిది అలాంటిది ఈ సూపర్ సిక్స్ లో అని చెప్పి నేను చేసిన పాపాన్ని మిమ్మల్ని మక్కా మసీదు పంపించి తుడిపేసుకోవాలనుకోవటానికి ఉచితంగా మసీదుకి పంపిస్తాను, మక్కాకు పంపిస్తాను అంటున్నాడు. మీరు ఒక్కసారి మన ఇమాములను అడగండి, పవిత్రమైనటువంటి ఇస్లాంలో రాసింది పాపపు సొమ్ముతోటి వెళ్ళకూడదు, అక్రమంగా మైనింగ్ చేసి వచ్చిన డబ్బులతోటి మిమ్మల్ని మక్కా పంపిస్తా అంటున్నారు. అది కరెక్టో కాదో ఒక్కసారి మీరు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. ప్రతి ముస్లిం సోదరుడు కూడా కాసు మహేష్ రెడ్డిని దీవించండి. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారిని పార్లమెంటుకు పంపించండి. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా వీళ్ళిద్దరిని గెలిపించాలని మళ్ళీ ఒక్కసారి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
అక్కడ బడేరాజుల కొరకు నలభై లక్షలతో మరి కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేశాం. ఇది కాదా అభివృద్ధి? ఆలోచించండి. ఖచ్చితంగా చెప్తున్నా, మా వాళ్ళు చెప్తున్నారు సార్, మాకు నడికుడి, మరి నడికుడికి దాచేపల్లికి లో లెవెల్ చట్టా పోవాలి, అటు నుంచి ఇటు రావాలంటే కష్టంగా ఉంది, మరీ ముఖ్యంగా ముస్లింస్ ఎవరైనా చనిపోవాలంటే కబ్రస్థానికి పోవాలంటే కష్టంగా ఉందని. సోదరా, రెండు నెలలు ఓపిక పట్టు. జూన్ మూడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం చేస్తే జూలై నాలుగు కల్లా నీకు లో లెవెల్ చట్టా శాంక్షన్ చేపిస్తాడు మీ బిడ్డ మహేష్ రెడ్డి అని తెలియజేస్తున్నా. ఇలా ప్రతి పథకం లేదు, నవరత్నాల ద్వారా అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, రైతు భరోసా, ఆరోగ్యశ్రీ కావచ్చు. ఈ రోజు వాలంటీర్లను పెట్టి సచివాలయ వ్యవస్థ పెట్టి పాలనా సౌలభ్యం తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. పెన్షన్ ఇంటికి పోయేటట్టు చేస్తే పాపం ముసలోళ్ళు, వితంతువులు, వికలాంగులకి వాలంటీర్లు పోయి ఇంటికి పోయి ఇస్తుంటే కుళ్ళుతో అసూయతో ఎలక్షన్ కమిషన్ దగ్గరికి పోయి ఆ వాలంటీర్లను ఆపించాడు. ఇంతకన్నా దరిద్రం ఉంటుందా ఆలోచించాడు సోదరులారా చంద్రబాబు నాయుడు గారు నైజం ఏంటి అని. ఈ రోజు ఇంటింటికి పోయి చెప్పండి, ప్రతి అవ్వతో చెప్పు, ప్రతి తాతతో చెప్పు, ప్రతి అక్కతో చెప్పు, ప్రతి తమ్ముడితో చెప్పు, జూలై జూన్ నాలుగున జూన్ నాలుగున మళ్ళీ వాలంటీర్ వస్తాడమ్మా, టెన్షన్ గా మీ ఇంటికి పెన్షన్ ఇస్తాడని పోయి చెప్పు.
ఇంకా మనం ఎన్ని పనులు మేనిఫెస్టోలో గురజాల నియోజకవర్గాన్ని ఏం చేస్తాడు అంటే ఇంటికి ఒక గ్యాస్ ఇస్తాడంట, ఒక గ్యాస్ సిలిండర్. ఐదు సంవత్సరాలు అరవై నెలలు, ఐదు సంవత్సరాలు అరవై నెలల్లో ఒక గ్యాస్ సిలిండర్ ఇస్తా అంట. ఒక గ్యాస్ సిలిండర్ ఎంత ఎంత? ఎనిమిది వందల యాభై రూపాయలు. అరవై నెలలకి లెక్కేస్తే నెలకి పద్నాలుగు రూపాయలు, రోజుకి యాభై పైసలు. అరే ముష్టేస్తే బిచ్చగాడు కూడా తీసుకోడు ఈ రోజుల్లో. ఇక నువ్వు ఇచ్చే గ్యాస్ ఇస్తావా? మేము మనమేమో కరువుందయ్యా, జలదీక్షతో రెండు వందల పద్దెనిమిది కోట్లు తీసుకొచ్చాం. వచ్చే సంవత్సరంలో నియోజకవర్గంలోని పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాల పట్టణాలతో సహా యాభై ఏడు గ్రామాల్లో ఉన్న ఎనభై తొమ్మిది వేల ఇళ్లకి రెండు పూట్ల నీళ్ళు ఇస్తామంటే ఆయనేమో గ్యాస్ ఇస్తాడంట. సోదరులారా, గ్యాస్ గ్యాస్ కావాలా, నీళ్లు కావాలా, నీళ్లు కావాలా? మనమేమో మన బిడ్డలు చదువుకోవడానికి సరైన ఇంజనీరింగ్ కాలేజు, డిగ్రీ కాలేజు లేదు. పల్నాడులో అందరూ గుంటూరు, నర్సరావుపేట, విజయవాడ పోయి చదువుకుంటున్నారని ఒక మెడికల్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్ వచ్చే సంవత్సరం ఓపెన్ చేస్తున్నాం. ఆ తర్వాత ఒక ఇంజనీరింగ్ కాలేజ్, డిగ్రీ కాలేజు నెలకొల్పుతామంటే దాచేపల్లిలో పేకాట క్లబ్బులు పెడతారంట. పేకాట క్లబ్బులు ఇదా రాజకీయం? ఆలోచించండి. ఈరోజు ఇంటింటికి పోయి చెప్పండి, ప్రతి గడప చెప్పండి, అమ్మా ఇంటింటికి వచ్చి మీ కష్టాలు తెలుసుకొని కష్టాల్లో భాగస్వాములై మీరెత్తిన సమస్యలు పరిష్కరించే పనిచేసే ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి కావాలా, పనికి రాని ఎమ్మెల్యే కావాలా? ఇలా అభివృద్ధి చేస్తాం, సంక్షేమం ఇస్తాం, పాలనా సౌలభ్యం ఇస్తామంటే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పోయి మోడీ కాళ్ళు పట్టుకొని మోడీ సంకెక్కి కూర్చున్నాడు. ఈ రోజు ఆలోచించండి మైనార్టీ సోదరులారా. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మీ జీవితాలు మారాలి, మీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని భారతదేశంలో మొట్టమొదటిసారి నాలుగు శాతం రిజర్వేషన్ తీసుకొచ్చారు. కొన్ని వేల లక్షల మంది గత గడిచిన పదిహేడు సంవత్సరాలలో ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు. ఇప్పుడు మోడీ గారు, అమిత్ షా గారు, బీజేపీ ఏమో ముస్లింలకి రిజర్వేషన్ కట్ చేస్తారంట. ఈ చంద్రబాబు నాయుడు గారేమో వాలంటీర్ని కట్ చేస్తారంట, ఇంటికి వచ్చే పెన్షన్ కట్ చేస్తారంట. అందుకే చెప్తున్నా ఆంధ్ర రాష్ట్ర ఓటర్లారా, ఈ దొంగల ముఠాకి ఓట్లు కట్ చేయండి, శాశ్వతంగా పోతారు అందరూ నాశనం అయిపోయి. ఈ రోజున మీ అందరికీ చెప్పేది ఒక్కటే,
దాచేపల్లి.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ విచ్చేసిన పెద్దలు, వ్యాపార పెద్దలు, మహిళా తల్లులు, ముస్లిం సోదరులు, ఇంకా పెద్దలందరికీ కూడా పేరు పేరును కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నానన్నా. మే పదమూడున ఈ రాష్ట్రంలో ఎన్నికల యుద్ధం జరుగుతా ఉంది. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని ఒకటి అడుగుతా ఉన్నాం, ఒకసారి మీరు ఆలోచన చేయండి. మీరు ఓటు వేసేటప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను, నాకు చాలా అనుభవం ఉంది, మాకు ఓటేయండి అని చెప్తా ఉన్నాడు ఒకరు. ఈ రోజు మీ బిడ్డ జగనన్న ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చిన ముఖ్యమంత్రిగా ఒకసారి మీరు తేడా చూడండి. ఈ రోజు ప్రతి ఒక్కరిని కూడా అడుగుతా ఉన్నాం, పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి అవ్వదాతలకి పెన్షన్ ఇంటికి వెళ్ళి ఇవ్వాలని ఆలోచన చేశాడా? మీ బిడ్డ జగనన్న చేశాడని ఆలోచన చేయండి అన్న. మన బిడ్డలు బాగా చదువుకోవాలి, పేద బిడ్డలు బాగా చదువుకోవాలి, స్కూళ్ళు బాగుండాలి, ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, అందరితో సమానంగా ఎదగాలి అని ఆలోచన చేసి ప్రతి గ్రామంలో స్కూల్ని తీర్చిదిద్ది ప్రతి బిడ్డకి మంచి యూనిఫామ్ ఇచ్చి ప్రతి బిడ్డని ఇంగ్లీష్ మీడియంలో చదివించుకున్నా నీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు కాదా అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఇంగ్లీష్ మీడియం చదివిస్తే కోర్టుకు వేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నానన్న. ఈరోజు ప్రతి తల్లి తన బిడ్డల్ని బాగా చదువుకిచ్చిన క్రమంలో ఆ బిడ్డలకి ఖర్చులుంటాయి, ఆ బిడ్డలకి మంచి చదువులు తీసేయాలా అని ఆలోచన చేసి ఒక అమ్మఒడి కార్యక్రమం తీసుకొస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉన్న ముఖ్యమంత్రికి ఆలోచన రాలేదా అని అడుగుతా ఉన్నానన్న. ఈ రోజు పరిపాలన మీరు ఎప్పుడైనా పని కావాలంటే ఎక్కడైనా దూరమైన మండల హెడ్ క్వార్టర్కి వెళ్లి తీసుకోవాల్సిన పరిస్థితి దగ్గర నుంచి మీ దగ్గరికే వాలంటీర్లు నేరుగా ఇంటికి పంపించి ప్రతి ఒక్కరికి ఈ రోజు అర్హులైన వాళ్ళకి పథకాలే కాకుండా ఒక బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా ఎంత దూరం వెళ్ళాల్సిన అవసరం లేకుండా దగ్గరికే మీ దగ్గరికే సెక్రటేరియట్లు తీసుకొచ్చిన మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు కాదాలని అడుగుతా ఉన్నానన్నా. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ఆయనకి ఆలోచన ఎందుకు రాలేదని అడుగుతా ఉన్నా. కాబట్టి అందరినీ ఒకటి అడుగుతా ఉన్నాం, జగన్ చెప్పినట్టు మీ కుటుంబానికి మంచి జరుగుంటే, మీ కుటుంబానికి జగనన్న వల్ల ఏదైనా లబ్ధి చేకూరుంటే జగనన్నకి అండగా నిలవండి, సైనికుడిగా నిలవండి. రేపు రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతో చెప్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు ఏ విధంగా మోసం చేస్తాడో మీ అందరికీ కూడా తెలుసు. మొట్టమొదటి మూడు సంవత్సరాలు ఏం చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఉట్టి పంచుతూ ఉన్నాడు, ఇంక ఏమీ చేయట్లేదని చెప్పాడు. ఎన్నికలు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా నేను అయ్యిస్తా, ఈ ఇస్తా, పెళ్ళైతే కావాలంటే బెంజ్ కారు ఇస్తా, అత్తగారింటికి కిలో బంగారం ఇస్తా అని అబద్ధాలు చెప్పి మళ్ళీ మన ముందుకు వస్తా ఉన్నాడు. నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు వాలంటీర్ని మోటార్ మోసేవాడు అన్నాడు, దొంగలన్నాడు, ఇంటికి వచ్చి రకరకాలని చెప్పాడు. ఈ రోజు ఏం చెప్తా ఉన్నాడు? వాలంటీర్లకి నేను పదివేలు ఇస్తానని చెప్పి మళ్ళీ మోసం చేసిన దానికి ముందుకు వచ్చాడు. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి, మీకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంచి జరిగిందా అని. ఈ గ్రామంలో దాచేపల్లిలో ఉన్న ప్రతి ఒక్కరిని అడుగుతా ఉన్నా, ఎవరినైనా ఏ పథకం ఇచ్చేటప్పుడు నువ్వు ఏ పార్టీకి ఓటేసావని అడిగి ఇచ్చారా? అర్హులైన వాళ్ళందరినీ చూసి ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా. కానీ మన దగ్గరలో ఉన్న మంగళగిరిని సరిగ్గా పలకలేని మందలు వినిపించే పప్పు ఏం మాట్లాడుతున్నాడో మీరు అందరూ కూడా చూశారు. మేము మా పార్టీకి ఓటేసిన వాళ్ళకే పథకాలు ఇస్తాం, ఇంక ఎవరికి ఓటు పథకం ఇవ్వని చెప్తా ఉన్నాడు. ఆ పక్క ఆ లోకేష్ అయితే పార్టీలు చూడం, కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పేదవాడైతే చాలు ప్రతి ఒక్కరికి పథకం ఏం చెప్తున్నది మన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు కాదని అడుగుతా ఉన్నానన్న. ఒకసారి వాళ్ళకి మన బిడ్డ జగనన్న, మీ బిడ్డ జగనన్నకి చూడండి. ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఒకటి అడుగుతా ఉన్నా, ఈ రోజు మీ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే, ఈ రోజు ఇక్కడ నుంచి మీకు ఏమైనా చిన్న ఇబ్బంది జరిగితే మీరు గుంటూరు హాస్పిటల్ కన్నా వెళ్ళాలి, లేదా నర్సరావుపేట హాస్పిటల్కి వెళ్ళాలి వెళ్ళాలి. కానీ ఈ రోజు మీ గురజాలలో మీ శాసనసభ్యుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మా ప్రాంతానికి మెడికల్ కాలేజ్ తీసుకురండి, చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది వైద్య సేవలు అని చెప్పి రోజు ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీ శాంక్షన్ చేసిన ఘనత మీ శాసనసభ్యుడిని కాసు మహేష్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తున్నానన్నా. ఇంకొక నాలుగైదు సంవత్సరాల తర్వాత ఏ సమస్య ఉన్నా, ఎంత పెద్ద ఆపరేషన్ అయినా మీ ప్రాంతం నుంచి కేవలం ఇరవై నిమిషాల లోపల మీరు హాస్పిటల్ చేరుకోవచ్చు, ఎన్నో ప్రాణాలు కాపాడుకోవచ్చు అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇదే కాకుండా ప్రతి గ్రామంలో కానీ అభివృద్ధి కానీ రోడ్లు కానీ అనేక రకాలుగా కూడా ఈ రోజు అభివృద్ధిలో గతంలో కన్నా ఈ రోజు అన్ని రకాలుగా ఈ రోజు ముందుకు నడిపిస్తున్న కాసు మహేష్ రెడ్డి అని మీ దీవెనలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుతా ఉన్నాను.
ఈ ప్రాంతంలో ఉన్న మైనార్టీ సోదరులందరూ కూడా ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చదివాడతాడు? రెండు వేల పద్నాలుగులో మోడీతో పెట్టాడు. మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి మోడీ తూచన్నాడు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎన్నికలైన తర్వాత మాటకొస్తే జగన్మోహన్ రెడ్డి పొత్తు పెట్టుకుంటాడు పొత్తు పెట్టుకుంటాడని మా మీద అబండాలేసి రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చే తలికే నేరుగా పోయి మోడీ సంకెక్కింది ఎవడు అని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా అడుగుతా ఉన్నానన్న. అమిత్ షా క్లియర్ గా ఒక మీటింగ్ లో చెప్పాడు, మేము పొత్తు పెట్టుకోవాలి ఇష్టపడలేదు, కానీ చంద్రబాబు నాయుడు మా వెంట పడి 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 మాతో పొత్తు తీసుకున్నాడు అని చెప్పాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఈరోజు మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, ఒక పక్క బీజేపీ మేము వస్తే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తామని చెప్తా ఉంటే కనీసం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకొక ఆయన కానీ కనీసం ఆ పొత్తు ఆ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ మేము కాపాడతామని చెప్పలేని అసమర్థ నాయకులు ఈరోజు పొత్తు పెట్టుకుని మీ అందరి ముందు వస్తా ఉన్నారు. మన బిడ్డలు ఈరోజు ఎంతో మంది గత పదిహేను సంవత్సరాలలో ఎంతో మంది ఈరోజు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, విదేశాలకు వెళ్ళారు, మంచి మంచి చదువులు చదువుకున్నారు. ఈ రోజు మరోసారి చిన్న పొరపాటు జరిగితే మరోసారి అవన్నీ కూడా కోల్పోయే పరిస్థితి వస్తుందని చెప్పి అందరూ కూడా ఆలోచన చేయమని మాత్రం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానన్న. ఈ దాచేపల్లిలో ఇంకోటి కూడా చెప్తా ఉన్నానన్న, రేపు జూన్ నాలుగున రేపు జూన్ నాలుగు సాయంకాలం ఎన్నికలైపోతాయి. చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తారు మీడియా ముందుకి. ఆయన చెప్పే పదం ఏంటంటే, మేము ఆ పవన్ కళ్యాణ్ మోడీ పొత్తు పెట్టుకొని ఓడిపోయాను, నేను వాళ్ళతో పొత్తు పెట్టుకోకుండా ఉంటే నేను గెలిచేవాడిని అని చెప్తాడు. ఇది రాసుకోండి, ఇదే మాటలు చెప్తాడు రేపు వచ్చి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడగొట్టేది ఎవరో కాదు, చంద్రబాబు నాయుడు ఓడగొట్టి చూడు పిఠాపురంలోనే గెలవలేదు పవన్ కళ్యాణ్, మేము తప్పు చేశాం, పవన్ కళ్యాణ్ తోనూ బీజేపీతోనూ పొత్తు పెట్టుకొని మేము ఓడిపోయాను, లేకపోతే నేను గెలుచున్నానని చెప్పి జూన్ నాలుగున సాయంకాలం వచ్చి ప్రెస్ మీట్ లో చెప్పబోయే పదాలు ఇదే. ఎందుకంటే గతంలో కూడా ఆయన చెప్పిన మాటలన్నీ కూడా చూశాం కాబట్టి మరోసారి అయ్యే చెప్తాడని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు కూడా, సోదరులందరినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్ అన్నకి అండగా ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.